హాయ్ హలో అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి కట్టు తీగతో బీడ్స్ ఎలా అల్లాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా ఉంటుందండి. ఈ వీడియో అయితే మొత్తం చూసేసేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సింపుల్గా నైస్గా అయితే చాలా బాగుంటుందండి నెక్ చైన్ making కోసం అయితే నేను brinjal colour beads six mm size తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అయితే స్వరోస్కి పల్స్, ఇవి కూడా సిక్స్ ఎంఎం సైజ్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి నక్షి బాల్స్, నక్షి బాల్స్ కూడా సిక్స్ ఎంఎం సైజ్కి సెట్ అయ్యేలాగైతే నక్షి బాల్స్ తీసుకున్నాను. సైడ్కి వేయడానికి అయితే క్యాప్స్ అండి, ఇవి క్యాప్స్ అయితే సైడ్ కోసం తీసుకున్నాను నేను, స్మాల్ సైజ్ ఉంటాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇది కట్టుతీగ, స్టార్టింగ్ సైజ్ అండి, చాలా సన్నగా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్నాను నేను కట్టుతీగ. making కోసం అయితే ఈ టూల్స్ అయితే మన దగ్గర ఉండాలండి. ఇవి కట్టింగ్ కోసం, ఇదేమో రౌండ్గా రింగ్ తిప్పడానికి కోసం అయితే ఈ కట్టర్ ఉంటుంది. ఇది వచ్చేసి ప్రెస్ చేయడానికి ప్రెస్సింగ్ కట్టర్, ఇది నోస్ కట్టర్ అని కూడా అంటారు దీన్ని. ఇది రింగ్లోనే కొంచెం బిగ్ సైజ్ ఉంటుంది, ఎల్లోది వచ్చేసి స్మాల్ సైజ్ ఉంటుంది, ఇది బిగ్ సైజ్ అనమాట. మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏంటంటే నేను ఎలా మేక్ చేస్తున్నానైతే ప్రతి వీడియోలో ప్రతి డిజైన్ అయితే మీకు క్లారిటీగా ఉంటుందండి. నేను ఏం నేర్చుకున్నాను అనేది అయితే మీకు ప్రతి ఒక్కటి తెలవాలనే ఉద్దేశంతో అయితే నేను ప్రతి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా సేమ్ నేర్చుకోండి. ఎలా మేక్ చేయాలని అయితే ఇప్పుడు చూస్తానండి. ఇది ఫస్ట్ కట్టుతీగ తీసుకోండి. కట్టుతీగతో రౌండ్గా ఇలా తిప్పేసుకోవాలి. త్రీ టైమ్స్ రౌండ్గా ఇలా కట్టుతీగనైతే చుట్టేసేయండి. త్రీ టైమ్స్ ఇలా దగ్గరికి మంచిగా నీట్గా వచ్చేలాగా ఇలా అయితే నీట్గా చుట్టేసుకోండి. ఇలా కట్టర్తో ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్టర్తో అయితే కట్ చేసుకొని ఈ నోస్ కట్టర్తో అయితే దగ్గరికి గుచ్చుకోకుండా ప్రెస్ చేసుకోండి. కట్టుతీగ మళ్ళీ గుచ్చుకుంటుంది, గుచ్చుకోకుండా దగ్గరికి ప్రెస్ చేసుకోండి. నెక్స్ట్ క్యాప్ తీసుకోవాలి. క్యాప్స్ అన్నా కదా స్మాల్ సైజ్ క్యాప్స్ ఫస్ట్ తీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి స్వరోస్కి పల్స్, ఫస్ట్ స్వరోస్కి పల్స్ తీగలోకి ఎక్కించేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం స్మాల్ సైజ్ క్యాప్, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి క్యాప్స్. లుకింగ్ వైజ్ నీట్గా ఉంటుంది. ఇక కట్టుతీగ నుండి కూడా బయటికి రాకుండా ఉండడానికి బీడ్స్ నీట్గా అయితే మనకి ఉంటుంది. స్వరోస్కి పల్స్ అయితే ఇలా లుకింగ్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఇలా తీసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ దీని చుట్టూ దీని చుట్టూ కూడా ఒకసారి కట్టర్తో అయితే ఇలా రౌండ్గా తిప్పేసుకోవాలి. ఇలా రౌండ్గా మంచి దగ్గరికి లాగేసుకొని తీసుకున్న తర్వాత త్రీ టైమ్స్ అయితే గట్టిగా చుట్టండి. ఇలా మనకు అవసరం ఉన్నంత చుట్టుకున్న తర్వాత కట్టర్తో అయితే కట్ చేసుకోండి. ఇలా ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా దగ్గరికి అయితే ప్రెస్ చేసుకోవాలి. తీగ గుచ్చుకోకుండా ఉండడానికి దగ్గరికి అయితే ఇలా ప్రెస్ చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఇలా ఉంటుంది. ఇలా అయితే మనకు ఒకటి రెడీ అయింది. నెక్స్ట్ మళ్ళీ ఆ హోల్ నుండి మళ్ళీ కట్టు తీగని తీసుకొని సేమ్ ఇలా రౌండ్ కట్టర్తో అయితే ఇలా రౌండ్గా తిప్పేసుకోవాలి. రౌండ్గా ఇట్లా త్రీ టైమ్స్ గట్టిగా ఉండేలాగైతే నీట్గా తిప్పేసుకోండి. ఇలా గట్టిగా తిప్పేసేయండి. ఇది మనకి సన్న వైర్ తీసుకుంటేనే అలా ఈజీగా తిప్పడానికి ఉంటుందండి. థిక్ వైర్ తీసుకుంటే చుట్టడానికి కొంచెం కష్టం ఉంటుంది. అప్పుడు మనం టూల్స్ యూజ్ చేయాలి. ఈ సన్నగా ఉన్నది కాబట్టి నాకు నెయిల్తో కూడా నేను ఇట్లా ఈజీగా తిప్పుకోగలుగుతున్నాను. ఇలా మంచిగా నీట్గా వచ్చేలాగా కట్ తీగనైతే నీట్గా కట్టర్స్తో అయితే సెట్ చేసుకోవాలి మనం. ఇలా మనకి మేకింగ్ చేసుకోవడం వస్తే అయితే మనకి చాలా అంటే చాలా డిజైన్స్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మనకి ఏ కలర్ బీడ్స్ నచ్చితే ఆ కలర్స్ తెచ్చుకొని మనకు నచ్చిన డిజైన్లు అయితే చేసుకోవడానికి అయితే ఈజీ ఉంటుందండి. మీరు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. నా వీడియో అయితే క్లియర్గా చూసేసేయండి, మీకు అర్థమైపోతుంది. ఇలా నెక్స్ట్ మళ్ళీ సేమ్ యాజ్ it ఈజ్గా క్యాప్స్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ క్యాప్స్ తీసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఇంతకుముందు స్వరోస్కి బాల్ తీసుకున్నాం కదా, ఇప్పుడు వాలెట్ కలర్ బ్రింజల్ కలర్ది బీడ్ తీసుకుందాము. తీసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ క్యాప్స్ తీసుకోవాలి. టూ సైడ్స్ క్యాప్ యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసుకోవాలి. టూ సైడ్స్ అయితే వస్తుంది మనకి. మళ్ళీ నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా సేమ్ కట్టు తీగతో అయితే చుట్టేసుకోవాలి ఇలా నీట్గా. ఇలా త్రీ టైమ్స్ అయితే చుట్టేసుకోవాలి. చుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా వైర్ని అయితే మనము కట్ చేసుకోవాలి కట్టర్తో అయితే. ఇలా నెక్స్ట్ అయితే మళ్ళీ ఇప్పుడు వచ్చేసి నక్షి బాల్ తీసుకోవాలి. నక్షి బాల్ కూడా సేమ్ యాజ్ టీజ్గా క్యాప్స్ యూజ్ చేయాలండి. కొంతమంది నక్షి బాల్కి అవసరం లేదు అనుకుంటారు, కానీ నక్షి బాల్స్ కూడా యూజ్ చేయాలి. ఎందుకంటే మనకు తీగ నుండి బయటికి రాకుండా ఉంటుంది. ఇంకోటి లుకింగ్ వైజ్ కూడా నీట్గా ఉంటుంది. నక్షి బాల్కి ఉండే హోల్ కనపడకుండా ఉండడానికి అయితే క్యాప్స్ వేస్తే అయితే ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ క్యాప్స్ తీసుకోవాలి. ఇలా సేమ్ యాజ్ టీజ్గా త్రీ టైమ్స్ అయితే కట్టు తీగతో ఇలా త్రీ టైమ్స్ చుట్టేసుకోవాలి.
ఇలా మేకింగ్ అయితే చాలా ఈజీ ఉంటుందండి. మనకి ఈ వర్క్ వస్తే మాత్రం చాలా ఈజీగా మనం ఎలా అంటే అలా చేసుకోవడానికి ఉంటుంది. నాకైతే ఈ కలర్ చూడగానే అసలుకి తీసుకోవాలనిపించిందండి. నా కోసమే ఇది మేక్ చేసుకుంటున్నాను. ఇది ఈ త్రీ కాంబినేషన్లో అయితే బాగుంటుంది అనిపించింది. మల్టీ కలర్ పర్పస్ ఉంటుంది. శారీస్ పైనకి ఇంకా పార్టీ వేర్ డ్రెస్సెస్కి, హాఫ్ శారీస్కి కూడా బాగుంటుంది అని నేను చాలా డేస్ నుంచి కలర్ వెతుకుతున్నాను. నాకు దొరకగానే వెంటనే తీసేసుకున్నాను ఈ కలర్ నేను. మేకింగ్ కూడా చాలా ఈజీ ఉంటుంది కదా మేక్ చేసుకోవడానికి అన్నట్టుగా చేసుకుంటున్నాను. మీలో కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈజీగా మనకు నచ్చినట్టు చూసి మనం కూడా మేకింగ్ చేసుకోవచ్చు. ఇలా ఇలా సేమ్ యాజ్ it ఈజ్గా అయితే మనం కట్టు తీగతో అయితే ఇలా అల్లేసుకోవాలి మొత్తం. త్రీ కలర్స్ నెక్స్ట్ ఒకదాని తర్వాత ఒకటి వచ్చేలాగైతే మనం కట్టు తీగతో అయితే ఇలా మొత్తం అల్లేసుకోవాలి. ఇలా మీకు కొంచెం క్లియర్గా అర్థం కావాలని త్రీ ఫోర్ బీడ్స్కి అయితే నేను కట్టు తీగ అల్లడం అయితే చూపిస్తున్నానండి. వన్ దాంతో కూడా చూపించచ్చు, కానీ మీకు త్రీ ఫోర్ చూపిస్తే ఏంటంటే వీడియోలో క్లియర్గా అర్థమైపోతుంది కదా. నేను ఫస్ట్ ఆ కలర్ తీసుకున్నాను, white colour, next brinjal colour, gold colour ఇలా అయితే తీసుకున్నాను నేను. ఇలా మీకు కావాలంటే మీకు స్వరోస్కి ఎక్కువ ఉండాలంటే స్వరోస్కి తీసుకోవచ్చు. టోటల్ ఒకటే కలర్తో కూడా అల్లుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా మొత్తానికైతే ఇలా అయితే మొత్తం అల్లేసాను నేను. ఎలా అనేది అయితే మీకు ఇలా ఎవరికైనా నచ్చుంటైతే నా వీడియోకి అయితే కామెంట్ పెట్టండి, లైక్ కూడా చేయండి. ఈ సైడ్కి అయితే నేను స్మాల్ సైజ్ రింగ్స్ అయితే తీసుకుంటాను కట్టుతీగకి జాయింట్ చేస్తూ. హుక్ హుక్కునైతే జాయింట్ చేయాలి కదా ఇప్పుడు మనం దీ చైన్కి, దానికోసం సైడ్ హుక్ తీసుకొని హుక్ని అయితే ఇలా జాయింట్ చేశాను. మీలో ఎవరికైనా కావాలంటే ఈ మెటీరియల్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉందండి. మేకింగ్ కూడా అవైలబుల్ ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. పై ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుంది, హోల్సేల్లోనే ఉంటుంది. మీరు కావాలంటే నా అన్ని వీడియోస్ చూస్తే నా మేకింగ్ అనేది మీకు అర్థమైపోతుంది. ఇలా లుకింగ్ అయితే ఫైనల్గా ఇలా ఉంటుంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. ఫుల్ సాటిస్ఫైడ్తో అయితే నేను ఈ నెక్ చైన్ అయితే తయారు చేసుకున్నాను. మీలో కూడా ఎవరికైనా నచ్చుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఇదైతే బాగుంది, ఇలా ఉంటుంది లుకింగ్ అయితే. లెంత్ వచ్చేసి అయితే మనకి ఈ లెంత్ వస్తుంది, ఇలా వస్తుంది లెంత్ అయితే. సారీస్ పైన కూడా డ్రెస్సెస్ పైన కూడా చాలా బాగుంటుందండి. Thank you for watching my channel.